Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అశూన్య శయన వ్రతం, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు. ఈ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమి తర్వాత బహుళపక్షంలో వచ్చే విధియకి చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే అశూన్య శయన వ్రతం అనే పేరుతో ఒక వ్రతం చేసుకుంటారు. అలాగే ఆ రోజు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ సంవత్సరము శ్రావణ మాసం బహుళపక్షం విధియ తిథి ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టు 11వ తేదీ వచ్చింది. ఆగస్టు 11 శ్రావణ బహుళ విధియ. ఆ రోజు అశూన్య శయన వ్రతం చేసుకుంటారు, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు చేస్తారు. ఏంటి ఈ అశూన్య శయన వ్రతానికి ఉన్న ప్రాధాన్యత అంటే, వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు శ్రావణ బహుళ విధి నాడు భూలోకానికి వస్తారు. భూలోకంలో వాకుడు చెట్టు అని ఒక చెట్టు ఉంటుంది. ఆ వాకుడు చెట్టు కింద శయనిస్తారు. చాలా శక్తివంతమైన రోజు. వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణులు భూలోకానికి వచ్చి భూలోకంలో ఉన్న వాకుడు చెట్టు కింద శయనించే రోజు కాబట్టి ఈరోజు ఏం చేయాలంటే దేవాలయంలో లక్ష్మీనారాయణుల పవళింపు సేవను దర్శించాలి. అంటే మీరు ఎక్కడైనా దగ్గరలో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దేవాలయానికి వెళితే లక్ష్మీనారాయణుల పవళింపు సేవ అని చేస్తారు. ఆ పవళింపు సేవను దర్శించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ అశూన్య శయన వ్రతం సందర్భంగా మీరు కూడా ఇంట్లో లక్ష్మీనారాయణులను ప్రత్యేకంగా పూజించాలి. ఎలా పూజించాలంటే మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీనారాయణులు ఉన్న ఫోటో పెట్టుకోవాలి. ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అంటే శాల పుష్పాలతో పూజ చేస్తూ ఓం లక్ష్మీనారాయణాయ నమః అని 21 సార్లు పఠించాలి. ఆ తర్వాత తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు నైవేద్యం పెట్టాలి. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకోవాలి. అలాగే ఒక ప్రత్యేకమైన అర్ఘ్యం ఇవ్వాలి. లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర అశూన్య శయన వ్రతం రోజు ఒక అర్ఘ్యం ఇవ్వాలి. ఆ అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి చెంబు లేదా రాగి పాత్ర తీసుకుని దానిలో నీళ్లు పోసి ఆ నీళ్లలో అక్షింతలు, తెల్లటి పుష్పాలు, ఈ ఋతువులో లభించే పండ్ల ముక్కలు వేయాలి. ఆ నీళ్లు లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర విడిచిపెట్టేసేయాలి. అలా అర్ఘ్యం ఇవ్వాలి. ఇదంతా ఉదయం పూట చేయాలి. సాయంకాలం ఏం చేయాలంటే ఇంట్లో లక్ష్మీనారాయణలకు సంబంధించిన విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలు ఉయ్యాల్లో ఉంచి ఉయ్యాల ఊపాలి. అంటే ఉయ్యాల సేవ చేయాలి. చాలామంది పాదరస లక్ష్మీదేవి, పాదరస విష్ణుమూర్తి ఇలాంటివి ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటారు. ఆ విగ్రహాలకి పవళింపు సేవ మీరు ఇంట్లో సాయంకాలం చేస్తే మంచిది. అంటే వాళ్ళకి ఉయ్యాల సేవ చేయాలి. విగ్రహాలు లేవనుకోండి, అప్పుడు లక్ష్మీనారాయణ ఫోటోనే ఉయ్యాల్లో పెట్టి ఉయ్యాల ఊపుతూ సేవ చేయొచ్చు. ఇలా అశూన్య శయన వ్రతం చేస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం వల్ల మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. అలాగే ఈ శ్రావణ బహుళ విధికి ఇంకో ప్రత్యేకత ఉంది. రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి.
చాలా శక్తివంతమైన రోజు. అందుకే దగ్గరలో ఉన్న రాఘవేంద్ర స్వామి మఠానికి కూడా వెళ్ళండి. అక్కడ మీకు మంత్రాక్షతలు అని ఇస్తారు. చాలా శక్తివంతమైనవి. అవి మీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేస్తే ఎప్పటికీ ప్రయాణాల్లో భద్రత ఉంటుంది, ప్రమాదాలు జరగవు. అలాగే రాఘవేంద్ర స్వామి మఠంలో ఇచ్చిన మంత్రాక్షతలని పండ్లతో పాటు కలిపి ఎవరైనా పెళ్లి కాని వాళ్ళకి ఇస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి. పటిక బెల్లంతో కలిపి దంపతులకు ఇస్తే దంపతుల మధ్య గొడవలు తగ్గిపోతాయి. అంతటి శక్తి ఈ రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాల రోజుకు ఉంటుంది. కాబట్టి అశూన్య శయన వ్రతం, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు 2025 శ్రావణ మాసంలో ఆగస్టు 11వ తేదీ వచ్చినాయి. ఈ విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.